యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో మేమేది వింటిమో కన్నులారా ఏది చూచితిమో ఏది నిదానించి కనుగొంటిమో మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము ఆ జీవము ప్రత్యక్షమాయను తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము మన సహవాసమైతే తండ్రితో కూడానో ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోకూడనో ఉన్నది మన సంతోషము పరిపూర్ణమవుటకై మేమీ సంగతులను వ్రాయుచున్నాము మే మాయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా దేవుడు వెలుగయ్యున్నాడు యందు చీకటి ఎంతమాత్రమునో లేదు కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడలా మనమబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడలా మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును మనము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యముండదు మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడునూ నీతిమంతుడునూ గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చెయ్యును మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నా చిన్నపిల్లలారా మీరు పాపము చేయకొండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను ఎవడైనను పాపము చేసిన ఎడలా నీతిమంతుడైన యేసుక్రీస్తు అనో ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు ఆయనే మన పాపములకు శాంతికరమయ్యున్నాడు మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకునో శాంతికరమయ్యున్నాడు మరియు మన మాయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీనివలననే ఆయనను ఎరిగియున్నామని తెలిసికొందుము ఆయనను ఎరిగియున్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొననివాడు అబద్ధికుడు వానిలో సత్యము లేదు ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను ఆయన ఎందు నిలిచియున్నవాడనని చెప్పుకునువాడు ఆయన ఏలాగు నడుచుకొనో అలాగే తానునో నడుచుకునబద్దుడయ్యున్నాడు మన మాయనయందున్నామని దీనివలన తెలుసుకొనుచున్నాము ప్రియులారా మొదటి నుండి మీకున్న పూర్వపు ఆజ్ఞనే గాని క్రొత్త ఆజ్ఞను నేను మీకు వ్రాయుటలేదు ఈ పూర్వపు ఆజ్ఞ మీరు వినిన వాక్యమే మరియు క్రొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను చీకటి గతించుచున్నది సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక అది ఆయనయందునూ మీయందునూ సత్యమే వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకునూ చీకటిలోనే తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు అతని యందు అభ్యంతర కారణమేదియో లేదు తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు చీకటి అతని కన్నులకు గ్రుడితనము కలగజేసెను గనక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు చిన్నపిల్లలారా ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి గనుక మీకు వ్రాయిచున్నాను తండ్రులారా మీరు ఆది నుండి ఆదినుండియున్నవాణిని ఎరిగియున్నారు గనుక మీకు వ్రాయిచున్నాను యవనస్తులారా మీరు దుష్టుని ఉన్నారు గనక మీకు వ్రాయిచున్నాను చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగియున్నారు గనక మీకు వ్రాయిచున్నాను తండ్రులారా మీరు ఆది నుండి నుండియున్నవాణిని ఎరిగియున్నారు గనక మీకు వ్రాయిచున్నాను యవనస్తులారా మీరు బలవంతులు దేవుని వాక్యము యందు నిలుచుచున్నది మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు వ్రాయిచున్నాను ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వాణిలోనుండదు లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు అవి లోక సంబంధమైనవి లోకమును దాని ఆశయు గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును చిన్నపిల్లలారా ఇది కడవరి గడియా క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి గదా ఇప్పుడునూ అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరియున్నారు ఇది కడవరి గడియా అని దీనిచేత తెలుసుకొనుచున్నాము వారు మనలో నుండి వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు వారు మన సంబంధులైతే మనతో నిలిచి నిలిచియుందురు అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలువెల్లిరి అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు మీరు సత్యమెరుగని వారైనందున నేను వ్రాయలేదు గాని మీరు దానిని ఎరిగియున్నందునను ఏ సత్య సంబంధమైనది కాదని ఎరిగియున్నందునను మీకు వ్రాయిచున్నాను యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్దికుడు తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు అయితే మీరు నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి మీరు నుండి వినినది మీలో నిలిచిన ఎడల మీరు కూడా కుమారునియందునో తండ్రియందునో నిలుతురు నిత్యజీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము మిమ్మల్ని వారిని బట్టి ఈ సంగతులు మీకు వ్రాసియున్నాను అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే అబద్ధము కాదు అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు కాబట్టి చిన్నపిల్లలారా ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగియుండునట్లు యందు నిలిచియుండు ఆయన నీతిమంతుడని మీరెరిగియున్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడునూ ఆయన మూలముగా పుట్టియున్నాడని ఎరుగుదురు యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి ప్రేమను అనుగ్రహించనో చూడుడి మనము దేవుని పిల్లలమే ఈ హేతువు చేత లోకమో మనలనో ఎరుగదు ఏలయనగా అది ఆయననో ఎరుగలేదు ప్రియులారా ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము మనమిక ఏమౌదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని నా ఆయన ఆయన పవిత్రుడున్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొను పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును ఆజ్ఞాతిక్రమమే పాపము పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను ఆయన ఆయనయందు పాపమేమయూ లేదు ఆయన ఎందు వాడెవడును పాపము చెయ్యడు పాపము వాడెవడును ఆయనను లేదు చూడనులేదు లేదు చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి ఆయన నీతిమంతుడయ్యున్నట్టు నీతిని జరిగించు ప్రతివాడునూ నీతిమంతుడు అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను దేవుని మూలముగా పుట్టిన ప్రతివాణిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చెయ్యడు వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చెయ్యజాలడు దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు మనమొకడినొకడు ప్రేమింపవలెననునది నుండి మీరు వినిన గదా మనము కయ్యును వారమై ఉండరాదు వాడు దుష్టిని సంబంధియై తన సహోదరుని చంపెను వాడతనిని ఎందుకు చంపెను తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు గనుకనే గదా సహోదరులారా లోకము మిమ్మును ద్వేషించిన ఎడలా ఆశ్చర్యపడుకుడి మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనక నుండి జీవములోనికి దాటియున్నామని ఎరుగుదుము ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు ఏ నరహంతకునియందునూ నిత్యజీవముండదనీ మీరెరుగుదురు ఆయన నిమిత్తము తన ప్రాణము పెట్టెనుగనక దీనివలన ప్రేమ ఎట్టిదనీ తెలిసికొనుచున్నాము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను ఉన్నాము ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంతమాత్రమునో కనికరము చూపనివాని అందు దేవుని ప్రేమ ఏలాగు నిలుచును చిన్నపిల్లలారా మాటతోనో నాలుకతోనో కాక క్రియతోనో సత్యముతోనో ప్రేమింతము ఇందువలన మనము సత్యసంబంధులమని ఎరుగుదుము దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగియున్నాడు గనక మన హృదయము ఏ ఏ విషయములలో యందు దోషారోపణ చెయ్యునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందము ప్రియులారా మన హృదయము మన యందు దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము మరియు మన మాయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెననునదియే ఆయన ఆజ్ఞలను గైకొనవాడు యందు నిలిచియుండును ఆయన వాణియొందు నిలిచియుండును ఆయన మన యందు నిలిచియున్నాడని ఆయన మనకనుగ్రహించిన ఆత్మమూలముగా తెలుసుకొనుచున్నాము యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాల్గవ అధ్యాయము ప్రియులారా అనేకులైన ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళియున్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి యేసుక్రీస్తు శరీరధారీ అయి వచ్చనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది ఏ ఆత్మ యేసును ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు దీనిని బట్టి దేవుని ఆత్మను మీరెరుగుదురు క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే ఇదివరకే అది లోకములో ఉన్నది చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు మీలో ఉన్నవాడు లోకములో కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించియున్నారు వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు లోకము వారి మాట వినును మనము దేవుని సంబంధులము దేవుని మన మనమాట వినును దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు ఇందువలన మనము సత్యస్వరూపమైన ఏదో భ్రమపరచు ఏదో తెలిసికొనుచున్నాము ప్రియులారా మనము ఒకడినొకడు ప్రేమింతము ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును దేవుడు ప్రేమాస్వరూపి ప్రేమలేనివాడు దేవుని ఎరుగడు మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను దీనివలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను మనము దేవుని ప్రేమించితిమని కాదు తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమయ్యుండుటకు తన కుమారుని పంపెను ఇందులో ప్రేమయున్నది ప్రియులారా దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మన మొకడినొకడు ఉన్నాము ఏ మానవుడునూ దేవుని ఎప్పుడునూ చూచియుండలేదు మన మొకడినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచియుండును ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును దీనివలన మనము ఆయన ఆయనయందు నిలిచియున్నామనియూ ఆయన మన మనయందున్నాడనియూ తెలుసుకొనుచున్నాము ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసియున్నాడు మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకునునో వానిలో దేవుడు నిలిచియున్నాడు వాడు దేవునియందున్నాడు మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మన మెరిగిన దాన్ని దాని ఉన్నాము దేవుడు ప్రేమస్వరూపియ్యున్నాడు ప్రేమయందు నిలిచియుండవాడు దేవునియందు నిలిచియున్నాడు దేవుడు వాణియందు నిలిచియున్నాడు తీర్పుదినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది ఏలయనగా ఆయన ఎట్టివాడయ్యున్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము ప్రేమలో భయముండదు అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును భయము దండనతో కూడినది భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు ఆయనే మొదట మనలను ప్రేమించను ప్రేమించనుగనక మనము ప్రేమించుచున్నాము ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడలా అతడు అబద్దికొడగును తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మన మాయనవలన పొందియున్నాము యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏసే క్రీస్తయ్యున్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు పుట్టించిన వాణిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా వాణిని ప్రేమించును మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దానివలననే ఎరుగుదుము మన మాయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు దేవుని మూలముగా పుట్టిన వారందరును లోకమును జయించుదురు లోకమును జయించిన విజయము మన విశ్వాసమే యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు నీళ్ల ద్వారానో రక్తము ద్వారానో వచ్చినవాడు ఈయనే అనగా ఏసుకురిస్తే ఈయన నీలతో మాత్రమేగాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చను ఆత్మ సత్యము గనక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే సాక్ష్యమిచ్చువారు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తమును ఈ ముగ్గురు ఏకీభవించున్నారు మనము మనుష్యుల సాక్ష్యము అంగీకరించుచున్నాము గదా దేవుని సాక్ష్యము మరిబలమైనది దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే దేవుని కుమారుని కుమారునియందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము ఉన్నాడు దేవుని నమ్మనివాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనక అతడు దేవుని అబద్ధికునిగా చేసినవాడే ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్యజీవమును దయచేసెను ఈ జీవము ఆయన కుమారుని యందున్నది దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు దేవుని కుమారుని అంగీకరింపనివాడు లేనివాడే దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలిసికొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మన మెరిగిన ఎడల మన మాయనను వేడుకొడినవి మనకు కలిగినవని ఎరుగుదుము తన సహోదరుడు మరణకరము కాని పాపము చెయ్యగా ఎవడైనను చూచిన ఎడలా అతడు వేడుకొను అతని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును మరణకరమైన పాపము కలదు గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు సకల దుర్నీతియు పాపము అయితే మరణకరము కాని పాపము కలదు దేవుని మూలముగా పుట్టియున్నవాడెవడునో పాపము చేయడని ఎరుగుదుము దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసికొనను గనుక దుష్టుడు వాని ముట్టడు మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదనియూ ఎరుగుదుము మనము సత్యవంతుడైన వాణిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమనుగ్రహించియున్నాడని ఎరుగుదుము మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్నవారమై వారమై సత్యవంతుని అందున్నాము ఆయనే జీవమైన దేవుడును నిత్యజీవమునైయున్నాడు చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి.